And thank you for your Mariyapuram అక్కడ చర్చికి బెంచ్.
రెండు వేల సంవత్సరాలకు పైగా ఈ భూప్రపంచం మీద పాలకులు చేస్తున్న అరాచకాలను నుండి ప్రజలను విముక్తి చేయటం కోసం దైవదూతగా ఆ రోజు క్రీస్తు ఈ యొక్క భూమి మీదకి రావటం జరిగింది. ఆయన జన్మించింది డిసెంబర్ ఇరవై ఐదో తేదీ, అంటే ఈరోజు. ఆ ఆ తేదీని అందరూ క్రిస్మస్ పండగగా యావత్ ప్రపంచం దాదాపు రెండు వందల దేశాలు అయితే పూర్తిగాను, మిగతా దేశాలు పార్షియల్గా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. నేను నేను ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నాను. నిన్న బిషప్ గారి యొక్క వాక్యాలను చాలా సున్నితంగా ప్రతిదాన్ని నేను అవగాహన చేసుకున్నాను. బైబిల్లో ఉన్న వాక్యాలను వారు చాలా సవివరంగా తెలియజేయటం జరిగింది. ప్రతి వాక్యంలోనూ ఒకటే, నాయకుడు అనేవాడు ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలా, శాంతియుతంగా ప్రజలు ఉండటం ఎట్లా, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం ఎట్లా, ఎవరు ఉద్యోగాలు ఎలా చేసుకోవాలి అని చాలా చాలా స్పష్టంగా బైబిల్లో ఉన్న వాక్యాలను చెప్పారు. నిజంగా నాకు చాలా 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 విషయాలు నేను నిన్న అర్థం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలకి ఖచ్చితంగా సుపరిపాలన ఇవ్వడం జరుగుతుంది.
గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని.
టపాసులు పేల్చేటప్పుడు కాస్త దూరంగా ఉండండి. దయచేసి కాస్త దూరం పాటించండి, దూరంగా ఉండండి. మా కొద్దిగా ఇటు వచ్చేసేయండి అమ్మా, ఇటు వచ్చేయండి.
ప్రజలందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ అందరికీ నూతన ఉత్సాహం, ప్రతి ఒక్క కుటుంబాల్లో సంతోషం ఉండాలని, ఆ యేసు ప్రభు ఆశీస్సులు అందరికీ ఉండాలా, అందరూ మంచిగా ఉండాలా, ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఆ యేసు ప్రభు ఆశీస్సులు నెల్లూరు నగర ప్రజలకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.